Konda Surekha వ్యాఖ్యలపైన cine hero super star Mahesh Babu స్పందించారు. సినీ ప్రముఖులపైన చేసిన వ్యాఖ్యలు చాలా బాధాకరంగా ఉన్నాయన్నారు. అయితే మహిళా మంత్రి మరో మహిళ పైన చేసిన వ్యాఖ్యల వల్ల తీవ్ర ఆవేదనకు గురయ్యానని చెప్పి మహేష్ బాబు అంటున్నారు. ఎదుటివారి మనోభావాలు దెబ్బతీయొద్దంటున్నారు మహేష్ బాబు. సినీ వర్గానికి సాఫ్ట్ టార్గెట్గా మార్చుకోవద్దని, మన దేశంలోని మహిళలను గౌరవంగా చూడాలని మహేష్ బాబు హితవు పలికారు. ఇక భావ ప్రకటన స్వేచ్ఛ ఉందని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడొద్దని మహేష్ బాబు చాలా స్ట్రాంగ్గా రియాక్ట్ అయ్యారు. ఇక మంత్రి భాష వ్యాఖ్యలపై నన్ను తీవ్రంగా బాధించాయంటున్నారు మహేష్ బాబు. ఎస్, మీరు చూడొచ్చు ఆర్టీవీ స్క్రీన్ పైన ఆయన ట్విట్టర్లో పెట్టినటువంటి ఆ పోస్ట్ పైన చూడొచ్చు మీరు ఇక్కడ. Extremely pained by the comments made by Minister Konda Surekha garu on fellow members of our film fraternity. As a father of, of a daughter, as a husband to a wife and as son to a mother, I am deeply anguished by the unacceptable remarks and language used by a woman minister on other women. ఇక్కడ ఒక కూతురికి తండ్రిగా, భార్యకి భర్తగా, ఒక తల్లికి కొడుకుగా ఒక మహిళా మంత్రి మాట్లాడినటువంటి మాటలను చాలా తీవ్రంగా కోపానికి గురి చేశాయి అంటూ ఆయన మెన్షన్ చేశారు. Freedom of speech can be exercised as long as it does not hurt other sentiments. So భావ స్వేచ్ఛ ప్రకటన ఉందని చెప్పి ఏది పడితే అది మాట్లాడి చేస్తే కనుక కుదరదు, అవి ఇతరుల మనోభావాలు దెబ్బతీయకుండా ఉంటే సరిపోతుంది. I strongly condemn the cheap and baseless comments made and made and request people in public domain to refrain from making the film fraternity a soft target. చాలా సున్నితమైన అంశంగా ఉంటుంది. సాఫ్ట్ టార్గెట్ చేసి సినీ ప్రముఖుల మీద ఏది పడితే అది మాట్లాడి చెల్లుబాటు అవుతోంది. దీని ద్వారా మీరు ఏదో పొలిటికల్ ఎజెండాలోనో మీ యొక్క వ్యక్తిగత స్కోర్ని పెంచుకోవడం కోసం ఇలా చేస్తే తగదు అన్నట్టుగా దాదాపుగా సినీ ప్రముఖులందరూ ఇదే మాట్లాడుతున్నారు. సాఫ్ట్ టార్గెట్ అవుతోంది సినిమా ఇండస్ట్రీ, సాఫ్ట్ టార్గెట్ అవుతోంది సినిమా ఇండస్ట్రీ అని. ఎస్, ఇక్కడ మీరు గమనించాలి, సాఫ్ట్ టార్గెట్ అవుతోంది సినిమా ఇండస్ట్రీ అనే పదాన్ని అటు మెగాస్టార్ చిరంజీవి నుంచి మొదలుకుంటే ఇప్పుడు లేటెస్ట్గా మహేష్ బాబు వరకు కూడా ఈ ట్వీట్ అన్నింటి వరకు కూడా అందరూ చెప్పే ఒకే ఒక అంశం, సాఫ్ట్ టార్గెట్ అవుతోంది సినిమా ఇండస్ట్రీ అని చెప్పి. ఇంతకీ ఎందుకు అవుతుందనే విషయాన్ని ఒకసారి సినీ ప్రముఖులు కూడా ఆలోచన చేయాలంటూ కూడా చాలా మంది వ్యాఖ్యానిస్తున్నారు, చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు. ఎస్, దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి అనింద్ర అందిస్తారు. ఎస్ అనింద్ర, మహేష్ బాబు ట్వీట్ పైన ఏకంగా మహేష్ బాబే కాదు సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా ఏకమైంది. వాళ్ళ యొక్క యూనిటీ అనేది ఇక్కడ కనబడుతోంది. నటి సమంత అక్కినేని ఫ్యామిలీ పైన కొండా సురేఖ చేసినటువంటి వ్యాఖ్యలకు గాను యావత్ సినీ ప్రముఖులందరూ కూడా ఏకమవుతున్నారు. కావాలని కొంతమంది సినీ ప్రముఖుల్ని సాఫ్ట్ టార్గెట్ చేస్తున్నారంటూ అందరూ కూడా చాలా కామన్గా ఈ ట్వీట్ చేస్తున్నారు. సో ఎటువంటి అప్డేట్స్ ఉన్నాయి? ఇంతకీ సాఫ్ట్ టార్గెట్ అంటే ఎవరు టార్గెట్ చేస్తున్నారు మరి అర్థం?
మనోజ్, ఇప్పటికే కొండా సురేఖ చేసిన కామెంట్స్ పైన ఇండస్ట్రీ మొత్తం కూడా రియాక్ట్ అవుతూనే వస్తున్నారు. చిరంజీవి గారి దగ్గర నుంచి మంచు విష్ణు దగ్గర నుంచి అందరూ కూడా రియాక్ట్ అవుతూ వస్తున్నారు. రాజకీయాల కోసం సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళ వ్యక్తిగత జీవితాలని మీ రాజకీయ ప్రయోజనాల కోసం మీడియా ముందు మాట్లాడేటప్పుడు ఆలోచించుకుని మాట్లాడాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ చేస్తున్న పరిస్థితి. సో సమంతకి ఎందుకు చెప్పాలి? అక్కడ అవమానించింది నాగార్జునని, నాగ చైతన్యని, వాళ్ళ ఫ్యామిలీని అవమానించారు. సమంతకి మాత్రం సారీ చెప్పారు. ఇక్కడ సో వాళ్ళు డెఫినెట్ గా లీగల్ గా ప్రొసీడ్ అవుతారు. డెఫినెట్ గా ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకోవాలి. నాగార్జున కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయాన్ని వదలకుండా లీగల్ నోటీసులు గా ఇస్తాము, నేను చట్టపరంగా వెళతాను అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో ఈ విషయంలో మాత్రం ఇండస్ట్రీ అంతా ఒక్కటయ్యారు. ఇటువంటివి మళ్ళీ రిపీట్ అవ్వకుండా లోకి ఇండస్ట్రీని లాగకుండా వాళ్ళ పర్సనల్ వ్యక్తిగత విషయాల్ని మీడియా ముందుకు వచ్చి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడకుండా సీరియస్ యాక్షన్ తీసుకోవాలి అని చెప్పేసి ఇండస్ట్రీ మొత్తం కూడా ఇప్పుడు కోరుకుంటున్నారు. సో నెక్స్ట్ టైం ఇండస్ట్రీ మీద ఇటువంటి అపవాదులు కానీ ఇటువంటి అసత్యాలు కానీ మీడియా ముందు ఎస్పెషల్లీ ఉన్నతమైన పదవిలో ఉన్న వాళ్ళు డెఫినెట్ గా మాట్లాడకూడదు, బాధ్యతగా మాట్లాడాలి. సో ఇవి ప్రజల్లోకి వెళితే వాళ్ళు ఎలా ఎలా తీసుకుంటారు? సో వీటి వల్ల చాలా నష్టం జరుగుతుంది. ఇంకా సో బయటకు వచ్చి ఎంతో పోరాడి లైఫ్ లో ముందుకు వెళ్ళి స్టార్ హీరోయిన్ వరకు వెళ్ళిన వాళ్ళు ఆర్టిస్టులు కానీ వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి. నెక్స్ట్ టైం ఎవరైనా ఇలా రావాలి అనుకున్నా కానీ వాళ్ళ మనోభావాలు కూడా దెబ్బతింటాయి. సో ఎవరి కెరీర్ లో వాళ్ళు పీస్ఫుల్ గా వాళ్ళ లైఫ్ ని లీడ్ చేస్తున్నప్పుడు సో అసలు సంబంధమే లేని మ్యాటర్ లోకి వాళ్ళని లాక్కొచ్చి ఇలా మాట్లాడడం అనేది డెఫినెట్ గా కరెక్ట్ డెఫినెట్ గా కరెక్ట్ కాదని చెప్పేసి జూనియర్
వాళ్ళంతా చెప్తూనే ఉన్నారు, ఆ వ్యాఖ్యల్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నారు, వారి యొక్క యూనిటీ చాలా క్లియర్గా వ్యక్తపరుస్తున్నారు. సో ఇక్కడ అందరూ కూడా కామ చాలా కామన్గా మెన్షన్ చేసే ఒకే ఒక అంశం, సినిమా ఇండస్ట్రీ చాలా సాఫ్ట్ టార్గెట్కి గురవుతోంది. కొంతమంది కావాలని టార్గెట్ చేసి వాళ్ళ వ్యక్తిగత స్కోరింగ్ కోసం, వ్యక్తిగత హైలైటింగ్ కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారంటూ వారంతా కూడా మాట్లాడుకొస్తున్నారు. ఇంతకీ సాఫ్ట్ టార్గెటింగ్ సినిమా ఇండస్ట్రీని చేస్తున్నది ఎవరు? ఎందుకు సినిమా ఇండస్ట్రీ పదే పదే సాఫ్ట్ టార్గెట్ కారణమవుతుందని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు?
ఎస్ అంటే ఇది డెఫినెట్ గా రాజకీయ ప్రయోజనాల కోసమే చేస్తున్నారు. ఒకళ్ళని విమర్శించడానికి వాళ్ళు ఎటువంటి దారులు దొరికితే ఆడవాళ్ళను ఉపయోగించే దారులు వెతుక్కుంటూ ఇటువంటి కామెంట్స్ చేయడానికి ముందుకు వస్తున్నారు. అది డెఫినెట్ గా వాళ్ళు విమర్శించడానికి ఇది ఒక స్ట్రాంగ్ గా ఉంటుంది కాబట్టి. సో అండ్ ఇంకా సెల స్టార్ సెలబ్రిటీస్ లైఫ్ గురించి మాట్లాడితే ఇంకొంచెం అటెన్షన్ కూడా. సో వీళ్ళు డెఫినెట్ గా దాన్ని ఉపయోగించే ప్రయత్నం చేస్తున్నారు రాజకీయాల కోసం అని చెప్పేసి, దానికోసమే టార్గెట్ చేస్తున్నారు అని చెప్పేసి డెఫినెట్ గా అంటున్నారు. అయితే దీనికి సంబంధించి కూడా ఈ ఈ విషయానికి సంబంధించి సో ఎటువంటి ప్రూఫ్స్ లేకుండా, ఆధారాలు లేకుండా తను మాట్లాడారు అనేది ఒక వెర్షన్ అయితే, సో ఇంకొక వెర్షన్, సో ఇప్పుడు సపోర్ట్ చేసే ఇండస్ట్రీ అంతా కేటీఆర్ ని సపోర్ట్ చేస్తున్నారు, నాగార్జున ఫ్యామిలీని ఇప్పుడు జరిగిన ఇష్యూ కంటే కూడా కేటీఆర్ సపోర్ట్ చేయడానికి ముందుకు వచ్చారు అనే కామెంట్స్ కూడా వినిపిస్తా ఉన్నాయి. బట్ ఈ విషయంలో అంటే నాగార్జున లీగల్ గా ఎలా ముందుకు వెళతారు, ఇప్పుడు కొండా సురేఖ ఏం చెప్పినా ఏం మాట్లాడినా కానీ ఇప్పుడు ఎలా ఉంటుంది, నెక్స్ట్ ఇంకా ఎట్లా ఉండబోతుంది. అండ్ ఇంకా మహేష్ గౌడ్ కూడా వచ్చి దీనికి ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం చేశారు. ఇటువైపు లేడీస్ ఉన్నారు, అటువైపు కూడా లేడీస్ ఉన్నారు, ఇంకా దీని గురించి ఎవరు మాట్లాడొద్దు అని చెప్పి ఆయన ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఇండస్ట్రీ నుంచి అయితే డెఫినెట్ గా కూడా అయితే కనిపించట్లేదు. సో డెఫినెట్ గా పాలిటిక్స్ లోకి అండ్ ఇంకా వాళ్ళ పర్సనల్ లైఫ్ ని ఏది కూడా ఎవరు పడితే వాళ్ళు ఇష్టానికి మాట్లాడుతుంటే డెఫినెట్ గా ఖండించాలి అని చెప్పేసి అందరూ డెసిషన్ తీసుకున్నట్టయితే తెలుస్తుంది మనకి మనోజ్.
Right రైట్ Anindra, so మొత్తం మీద మహేష్ బాబు కూడా ఈ విషయం పైన రెస్పాండ్ అయ్యారు. ఆయన ఒక తల్లికి కొడుకుగా, ఒక భార్యకి భర్తగా, ఒక కూతురికి తండ్రిగా నేను కూడా ఇటు వ్యాఖ్యలని చాలా ఇబ్బంది పడ్డాను, బాధపడ్డాను. సో మంత్రి కొండా సురేఖ మాట్లాడిన మాటలపైన రియాక్ట్ అవుతూ ఆయన చాలా తీవ్ర వ్యాఖ్యలు చేశారు. సాఫ్ట్ టార్గెట్ చేస్తూ సినిమా ఇండస్ట్రీ పైన చాలా మంది విమర్శలు చేస్తూ హైలైటింగ్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. అటు విషయాన్ని డెఫినెట్గా ఖండిస్తున్నానంటూ చెప్పాడని చెప్పాడు. సో ఇక్కడ కొండా సురేఖ వ్యాఖ్యలకు గాను బేస్లెస్ కామెంట్స్ చేశారు. డెఫినెట్గా సినిమా ఫ్రెటర్నిటీ అంటే సినిమా యూనిట్ మొత్తం కూడా కలిసికట్టుగా ఉండాలి, వీటిని తిప్పికొట్టాలన్నట్టుగా మెన్షన్ చేశారు. The women of our country and our film fraternity should be treated with utmost respect and dignity. అంటే దేశ ప్రయోజనానికి సంబంధించినటువంటి మహిళలు కావచ్చు, యావత్ దేశం మొత్తం కూడా మహిళలు ఉన్నటువంటి అందరినీ గౌరవిస్తూనే తెలుగు సినిమా ఇండస్ట్రీ పైనటువంటి గౌరవ మహిళలను కూడా గౌరవించాలి. మన ఇండస్ట్రీపై ఎవరైనా కూడా ఈ రకంగా స్పందిస్తూ ఈ రకంగా కించపరిచే విధంగా మహిళల్ని ఉద్దేశిస్తూ మాట్లాడితే కనుక డెఫినెట్గా ఇదే స్థాయిలో అందరం కలిసికట్టుగా ఉండాలన్నట్టుగా రియాక్ట్ అయ్యారు.
రే ఇన్నరా, మాంగళ్య షాపింగ్ మాల్ లా ఏం కొన్నా స్పాట్ గిఫ్ట్ ఇస్తుర్రంట, రండిగా.
మాంగళ్య షాపింగ్ మాల్ లో దసరా స్పాట్ గిఫ్ట్ పక్కా. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్. ఈ ఆఫర్ అక్టోబర్ ఒకటి నుంచి పదకొండు వరకు మాత్రమే. Mangalya shopping mall, Telangana.
రే ఇన్నరా, మాంగళ్య షాపింగ్ మాల్ లా ఏం కొన్నా స్పాట్ గిఫ్ట్ ఇస్తుర్రంట, రండిగా.